శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే వృషభ రాశి నుంచి పదకొండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. లాభస్థానంలో గురుగ్రహ సంచారం వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అన్నదమ్ముల రీత్యా, జ్యేష్ఠ భ్రాత రీత్యా, ముఖ్యంగా జ్యేష్ఠ సోదరుడి రీత్యా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కానీ సలహా సంప్రదింపుల్లో కానీ మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఏదైనా సమస్య వచ్చేటట్లయితే పెద్దన్నయ్యని మీరు పరిష్కార మీరు సమస్య పరిష్కారానికి గనక సంప్రదించేటట్లయితే మంచి సలహా అనేటువంటిది మీకు లభించే అవకాశం ఉంది. ఇక ఈ మాసం ఈ శని కుంభరాశిలో ప్రవేశించి దశమ స్థానంలో ఉండి సంచరించడం జరుగుతోంది. దీన్ని మనం కంటక శని అని అంటాం జ్యోతిషాస్త్ర రీత్యా. ఈ కంటక శని ప్రభావం వల్ల వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి ఈ శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచరించడం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ విషయాల్లో మంచి శుభ ఫలితాలు, అద్భుతమైనటువంటి రాజయోగం ఉంటుంది. ఒక యాభై శాతం విషయాల్లో చాలా చెడ్డ ఫలితాలు రాబోతున్నాయి. అవి ముఖ్యంగా కొన్ని విషయాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. వాటిల్లో వృత్తిపరమైనటువంటి అంశాల్లో, అంటే మీరు చేసేటువంటి జాబ్ కానీ, బిజినెస్ కానీ, స్వతంత్ర వృత్తి కానీ ఏదైనా సరే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా సంతోషకరంగా సాగుతుంది. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ మీరు అనుకున్నట్టుగా వస్తాయి, అది బాగుంది. మరి ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది అంటే గృహ ఛిద్రాలు ఏర్పడతాయి. అంటే ఇంటిలో పోరు ఎక్కువ అవుతుంది, జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు వస్తాయి, కుటుంబ సభ్యుల యొక్క రాజకీయాలకి కొంత సమాధానం చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడతాయి.
నమ్మిన వారే ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తుంది. ఎవరైతే వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాలు ఉంటాయో వాళ్ళు కొంత ఇబ్బంది పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. తీర్పులు మీకు కొంతవరకు వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉంది. కొద్దిపాటి అనుకూలంగా రావాలన్నా మార్చి ఒకటో తారీఖు నుంచి పదహారో తారీఖు లోపలైతే మాత్రం కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయి, లేకపోతే ఇబ్బందికరమైన ఫలితాలే వస్తాయి. ఇక అధికారుల రీత్యా, కింద పనిచేసేటువంటి వారి రీత్యా ఉద్యోగస్తులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి వర్తిస్తుంది. ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా బాస్ నుంచి అనుకోని నిరాదరణ ఎదురవుతుంది, వ్యతిరేకత మొదలవుతుంది. ఇది కొంత ఇబ్బంది పెడుతుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా, ఏ రకమైన కష్టం వచ్చినా పైకి చెప్పకుండా మౌనంగా ఉంటూ ఆ కష్ట నష్టాలను దిగమింగి ఎంతో ఓర్పుతో జయించగలుగుతారు. అది మీకు జన్మతః లభించేటువంటి వరం. ఈ మాసం కూడా వచ్చిన కష్టాలు కొండంత వచ్చినా కూడా వాటిని గోరంతగా మీ తెలివితేటలతో చేయగలుగుతారు. అటువంటి పరిస్థితి మీకుంది. ఇక వృషభ రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు గ్రే కలర్, పొగ రంగు, అలాగే బ్లాక్ కలర్, అలాగే వైట్ కలర్. ఈ మూడు కూడా మీకు అదృష్టాన్ని ఇస్తాయి. మీరు కొనేటువంటి వాహనాలు, బండ్లు కావచ్చు, కార్లు కావచ్చు, ఈ రంగుల్లో అంటే grey colour, white colour, black colour వాహనాలు కనుక కొనేటట్లయితే, ఆ వాహనాల్లో మీరు ప్రయాణం చేసేటట్లయితే మీకు అదృష్టాన్ని ఇస్తాయి. మీకు ఆర్థికపరమైన అంశాల్లో కానీ, ప్రయాణం చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి లాభ నష్టాలు బేరీజు విషయంలో కానీ శుభ ఫలితాలు ఉంటాయి. ఇక వ్యతిరేకమైనటువంటి రంగు వచ్చేటప్పటికి ఎరుపు రంగు. వీలైనంత వరకు రెడ్ కలర్ వెహికల్స్ కొనకండి, ఎరుపు రంగు దుస్తులు వాడకండి. దీనివల్ల కొంత వ్యతిరేకతలు రావటం, ధన నష్టం కలగటం, చేసేటువంటి ఏ పని కోసమైతే మనం బయలుదేరతామో ఆ పనికి విఘ్నాలు రావటం, ఆ పని పూర్తి కాకపోవటం, ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు రావటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తుల్ని అవాయిడ్ చేయండి. పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి. ఈ వృషభ రాశి వారు లక్ష్మీదేవిని రోజు పూర్తి పూజించాలి. లక్ష్మీదేవికి తెల్లటి కలువ పూలతో గనక పూజ చేసిన లేదా హోమం చేసిన ఆర్థిక పరంగా మంచి శుభ ఫలితాలు మీకు వస్తాయి.
ఇక పూజించవలసినటువంటి దేవాలయం లక్ష్మీదేవి అమ్మవారి దేవాలయాన్ని పూజించండి. ఈ దశమ శని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, అలాగే తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి ఒక్కసారి మాత్రం తైలాభిషేకాన్ని జరిపించండి. ఈ మాసం శివాలయాలని సందర్శించగలుగుతారు. జ్యోతిర్లింగ దర్శనం అనేటువంటిది లభిస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన బాగుంది. షష్ఠ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల మీకు మంచి ఆర్థిక పరంగా అనుకోని ధనం రావటం, రాదనుకున్నటువంటి డబ్బు చేతికి అందటం, అలాగే స్పెక్యులేషన్కి సంబంధించినటువంటి డబ్బులు కూడా రావటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఆధ్యాత్మికత పెరుగుతుంది. మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వ్యయస్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం రీత్యా అనవసరమైనటువంటి దుర్వ్యయాలు అవుతాయి. వ్యసనాల రీత్యా కానీ, దుష్ట సావాసాల రీత్యా కానీ, అలాగే హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం కానీ కొన్ని చెడ్డ ఖర్చులు అవుతాయి. ఇటువంటివి పరిహరించుకోవడానికి రాహుగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేయండి. సర్పక్షేత్రాలని సందర్శించండి. రెగ్యులర్గా ఈ మాసం అంతా మీరు వ్యాయామం చేయాలి. ఎప్పుడైతే రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ ఉంటారో, యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేస్తూ ఉంటారో మానసికంగా చాలా పాజిటివ్గా ఉంటారు. ఒక్కసారి కనుక పొరపాటున నెగిటివ్ మైండ్ వచ్చేటట్లయితే అది మిమ్మల్ని కొంత ఇబ్బందికరమైన పరిస్థితులకి తీసుకువెళ్తుంది. కనుక దుష్టులకి దూరంగా ఉండండి. ఇక ఆరోగ్యం పట్ల ఈ మాసం కూడా చక్కటి శ్రద్ధ వహిస్తారు. వృషభ రాశిలో ఉన్నటువంటి లాయర్లు, డాక్టర్లు ముఖ్యంగా చాలా లాభపడతారు. విదేశాల్లో నివసించేటువంటి వారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి చాలా బాగుంది. వృషభ రాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి మాత్రం ఈ మాసం గడ్డుకాలం. ప్రజల యొక్క ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. పార్టీ ఫిరాయింపులు చేయవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే కానీ పార్టీ మారటం అనేటువంటి ఆలోచన చేయొద్దు. అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. ఇవ్వడం వల్ల అనవసరమైన వివాదాల్లో ఇరుక్కోవడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. ద్వితీయ స్థానంలో మిథునంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా మీరు ఏం మాట్లాడినా కూడా తగాదా అవుతుంది. అది మీకు ఇంట్లో కానీ, చేసేటువంటి వర్క్ ప్లేస్లో కానీ, అలాగే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకైతే పెద్ద దుమారమే అవుతుంది. కనుక వాక్కును అదుపు చేసుకోండి, మనసుని అదుపు చేసుకోండి.
ఒకవేళ ఇటువంటి ఇబ్బంది ఏదన్నా వచ్చేటట్లయితే కుజగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి, అంగారక పాశుపత హోమాన్ని జరిపించుకోండి. ఇక వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మార్చి పదహారో తారీఖు లోపల, అంటే ఒకటి నుంచి పదహారో తారీఖు లోపల విలాసవంతమైన వస్తువులు, విలాసవంతమైనటువంటి కార్లు, బంగ్లాలు, డైమండ్ ఆభరణాలు, విలాసవంతమైన మీ మీ స్థాయికి మించినటువంటి విలాసాలని కొనుగోలు చేయడానికి ఇష్టత చూపిస్తారు, కొనుగోలు చేస్తారు. అలాగే ఈ విషయంలో వృషభ రాశి పురుషుల కన్నా స్త్రీలది పైచేయిగా ఉంది. సంతానపరమైనటువంటి అంశాల్లో స్త్రీ సంతానం విషయంలో బాగుంది, మంచి శుభవార్తలు వింటారు, స్త్రీ సంతానాన్ని చూసి సంతోషపడతారు, వారి అభివృద్ధికి మీ వంతు కృషి మీరు చేయగలుగుతారు. ఎవరికైతే వృషభ రాశి వారికి పురుష సంతానం ఉంటుందో వాళ్ళ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వారి నడక, నడత, ప్రవర్తన, వాళ్ళ యొక్క బిహేవియర్ అన్నీ కూడా కాస్త జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు మీ ఆలోచనలకి, ఆశయాలకి కొంత వ్యతిరేకంగా నడిచే అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వారి వ్యక్తిగత జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఏది ఏమైనప్పటికీ అధిక భాగం గ్రహాలన్నీ కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. ఒకటి రెండు ఇబ్బందులు ఉన్నా ఈ మాసమంతా కూడా వృషభ రాశి వారికి చాలా బాగుంది. ఆ బాగున్నటువంటి రంగాల్లో మరి ముఖ్యంగా సినిమా రంగంలో ఉండేటువంటి కళాకారులు, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, కళాకారులు, రచయితలు, గాయకులు, టెక్నీషియన్స్ అందరికీ చాలా బాగుంది. మీ మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా బాగా సక్సెస్ అవుతాయి. కొత్త ప్రాజెక్ట్స్ కనుక ఒప్పుకోవాల్సి వస్తే ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, అలాగే వ్యాపారస్తులు పదహారో తారీఖు లోపలే కొత్త ప్రాజెక్ట్స్ని ఒప్పుకోండి. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి బాగుంది. సాధారణ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Income tax, sale tax, G S T అధికారులు, అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ లేవు. ఈ జిఎస్టీ అధికారులు, ఈ పన్ను విధించేటువంటి అధికారుల వల్ల కానీ, ఈ రాతకోతల విషయంలో కానీ కొన్ని తేడాలు వస్తాయి, కొంత పెనాల్టీ కట్టవలసి వస్తుంది. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఈ వ్రాతకోతల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. బుధగ్రహ నీచ స్థితి లాభస్థ లాభస్థానంలో జరగడం వల్ల నీచభంగమైంది. ఈ నీచభంగమైన చోట కొంత బాగుంటుంది, కొంత ఇబ్బంది పడతారు. కనుక ఈ ఇబ్బందులు రాకుండా ఉండడానికి ప్రతి బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి.
ఇక బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. ఈ రెండిట్లో మీరు ఏది చేయగలిగినా బుధగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మంచి శుభ ఫలితాలు అనేటువంటివి మీకు తప్పనిసరిగా వస్తాయి. బుధవారం నాడు మౌనవ్రతాన్ని పాటించండి. తూర్పు దిశగా మీరు చేసేటువంటి ప్రయాణాలన్నీ కూడా ఈ మాసం మీకు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. గురువారం వీలైనంత వరకు, మంగళవారం ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి, ఇవి మీకు పనికిరావు. శుక్రవారం, శనివారం, సోమవారం ముఖ్యమైన పనులను ప్రారంభించేటట్లయితే సక్సెస్ అవుతారు. ప్రముఖుల్ని కలవాలన్నా కూడా ఈ వారాల్లో కలిసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్నటువంటి పరిస్థితి, మీరు అనుకున్నటువంటి స్థితికి చేరడానికి ఈ వారాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. ఇలా చేసి వృషభ రాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.